ఇరాన్ ఇజ్రాయిల్ యుద్ధం నేపథ్యంలో హార్ముజ్ జలసంధి మూసేస్తారన్న ఆందోళనల నడుమ ముడి చమురు ధరలకు రెక్కలొచ్చాయి. ప్రపంచవ్యాప్తంగా స్టాక్ మార్కెట్లు ఒడిదుడుకులకు లోనవుతున్నాయి. అసలు హార్ముజ్ జలసంధి మూసేస్తారా? ఆ పరిస్థితి తలెత్తితే భారత్పై ప్రభావం ఎంత అనే ప్రశ్నలకు విశ్లేషకులు కీలక విషయాలు వెల్లడించారు. ఇంధన రంగ నిపుణులు, పరిశీలకులు చెప్పిన దాని ప్రకారం భారత్ ప్రస్తుతం మధ్య ప్రాచ్యం నుంచే కాకుండా రష్యా, యుఎస్, బ్రెజిల్ నుంచి కూడా చమురును దిగుమతి చేసుకుంటుంది. అయితే అనుకోని అవాంతరాలు తలెత్తిన సందర్భాల్లో ఈ దేశాల దిగుమతులతో చమురు లోటును భర్తీ చేసుకునేందుకు ఏర్పాట్లు చేసుకుంటుంది. ప్రస్తుతం ప్రపంచంలో చమురు దిగుమతి వినియోగంలో భారత్ మూడో స్థానంలో ఉంది. భారత్ ఇంధన అవసరాల్లో 90% దిగుమతుల ద్వారానే తీరుతున్నాయి. ఇందులో 40% మధ్య ప్రాచ్య దేశాల నుంచి అందుతోంది. ఇదంతా హార్ముజ్ జలసంధి మీదుగా భారత్ కు చేరుతోంది. దిగుమతి చేసుకునే 5.1 మిలియన్ బ్యారెళ్ల ముడి చమురును భారత్ స్వదేశీ రిఫైనరీల్లో పెట్రోల్, డీజిల్ శుద్ధి చేసి ప్రజలకు పంపిణీ చేస్తోంది.